హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. ఇవాళ మన crypto కరెన్సీ మార్కెట్ చూసారంటే చాలా ఫ్లాట్గా ఆగిపోయి ఉంది మార్కెట్. నిన్న శుక్రవారం ఈ నైట్ నుంచి పూర్తిగా స్తంభించిపోయి ఉంది మార్కెట్. bitcoin చూసారంటే ninety five thousand dollars, ninety six thousand dollars అక్కడక్కడే తిరుగుతుంది. పెద్దగా ఓహో నేను పైకి వెళ్ళిపోలేదు, డౌన్ అయిపోలేదు. But ninety five thousand dollars ఇంకా హోల్డ్ చేస్తుంది. చూడాలి మరి ఫర్దర్గా ఎలా ఉంటుంది ఏంటి అనేది. ఎందుకంటే శని ఆదివారాలు వచ్చినాయి కనుక రేపు సోమవారం సాయంత్రం America మార్కెట్ ఓపెన్ అయ్యేంత వరకు, రేపు మార్నింగ్కే మనకు డిఫరెన్స్ తెలుస్తుంది మార్కెట్లో ట్రెండ్ ఎట్లా ఉండబోతుంది అనేది. ఇప్పుడు మీకు న్యూస్, లేటెస్ట్ crypto న్యూస్లు అప్డేట్స్ చెప్తాను చూడండి. ఫస్ట్ థింగ్, america లో crypto ప్రాజెక్ట్ crypto అని ఒక కొత్త బాడీ ఒకటి రెడీ చేశారు. ఇది ఎవరు చేశారంటే ఎస్ఈసి, సెక్యూరిటీస్ ఎక్స్చేంజ్ కమిషనరు. ఆయన ప్రా ప్రాజెక్ట్ crypto, దాని ఇమేజ్ కూడా పెడతాను మీకు, మీరు కూడా చదవండి అది. అది దాంట్లో ఇప్పుడు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎట్లా ఫ్రేమ్ చేయాలి ఏంటి అన్న దాని మీద చర్చ నడుగుతుంది జరుగుతుంది. ఆ చర్చ అనంతరం ఫర్దర్గా అంటే కొంచెం వరకు బెటర్ ఏంటంటే ఈ చర్చలో వాళ్ళు చర్చిస్తున్న దాంట్లో ఇమీడియట్గా ఏదో బాగా బంధించేసినట్టు మన రూల్స్ పెట్టడం అవసరం లేదు, కొంచెం రిలాక్స్డ్ రూల్స్ పెడదాం అన్నట్టే డిస్కషన్స్ కొంతమంది ఆ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళ మాటల్లో తెలుస్తుంది. కొంచెం రిలాక్స్డ్గానే ఉందాం, మరీ వాళ్ళని బంధించేసినట్టు పెట్టడానికి లేదు. ఎందుకంటే crypto మార్కెట్ కూడా పెద్ద ఇండస్ట్రీ, వాళ్ళ వరల్డ్ గ్లోబల్ మార్కెట్ ఇది కనుక మనం ఊరికే స్ట్రిక్ట్ రూల్స్ పెట్టేస్తాం స్ట్రిక్ట్ రూల్స్ పెట్టేస్తాం ఫైర్లో పెట్టకూడదు కదా మార్కెట్ని అని ఆలోచిస్తున్నారు. అది ఒకటి మంచి న్యూస్. ఇంకొక న్యూస్ ఏంటంటే ఆయన ఇది చెప్పింది పాల్ అట్కిన్సన్ అని, ఆయన ఇమేజ్ కూడా పెడతాను. పాల్ అట్కిన్సన్ అని ఆయన ఎస్ఈసి కమిషనరు. ఇప్పుడు నిన్న నైట్ trump గారు ఒక డిసిషన్ తీసుకుని ఈ crypto కరెన్సీ గురించి మన crypto కరెన్సీని ఈ ఎస్ఈసి సెక్యూరిటీ ఎక్స్చేంజ్ కమిషనరును, దాని తర్వాత C F T C Commodities Future Trading Commission, ఈ రెండు బాడీస్ కలిసి డిపార్ట్మెంట్స్ కలిసి పనిచేస్తున్నాయి ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫ్రేమ్ చేయటం. ఇప్పుడు దాన్ని ఏం చేశారంటే ఆయన ఈ ఎస్ఈసి ఒక వాళ్ళ లిమిట్స్ని తగ్గించి ఓన్లీ కంప్లీట్గా కమోడిటీస్ ఫ్యూచర్ ట్రేడింగ్ కమిషన్కి అప్పగిస్తారు, ఎక్కువ మెజారిటీ వాళ్ళ చేతుల్లోనే ఉండేటట్టు చూస్తాము అన్నట్టు చెప్తున్నారు. సో ఇది కొంతవరకు మంచిదే. ఎస్ఈసి కూడా ఆయన కూడా చెప్తున్నాడు, బెటర్ వాళ్ళకి అప్ చెప్పేసేయండి, వాళ్ళే కంప్లీట్గా చూసుకునేవ్వండి. అయితే ఏదైనా మనకి కావాల్సింది ఫైనల్గా అవుట్కమ్, మంచి అవుట్కమ్ కావాలి. స్టేబుల్ కాయిన్స్, మంచి స్టేబుల్ కాయిన్స్ చూసి రెగ్యులేట్ చేద్దాం అంటున్నారు. ప్రస్తుతం ఆ ప్రెషర్ అయితే crypto market మీద ఉంది అని అనిపిస్తుంది. మరి మీకు ఇంకా కూడా చాలా న్యూస్లు తెలిసి ఉండొచ్చు, నాకు కనిపిస్తున్న న్యూస్ అది. అది కొంచెం ఇంపాక్ట్ చేస్తుంది మార్కెట్ అయితే. కొంచెం భయపడుతున్నారు crypto మార్కెట్లో ఇన్వెస్టర్స్ కానివ్వండి, కాయిన్ కంపెనీస్ కానివ్వండి, ఎక్స్చేంజెస్ కానివ్వండి, ఇవన్నీ కూడా అందరూ భయపడుతున్నారు. ఎట్లా ఉండబోతున్నాయి, ఏంటి ఫ్యూచర్, ఎట్లా ఉంటుంది crypto market, వీళ్ళు ఎట్లా ఉండేస్తారు ఏంటి అన్నది. బట్ చూద్దాం, మంచిదే. మనకు మంచి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫ్రేమ్ చేసి america రెగ్యులేట్ చేస్తే ఆటోమేటిక్గా ఆల్ అదర్ కంట్రీస్ ఫాలో అవుతాయి. ఎందుకంటే ఇవాళ ఒక జాపనీస్ ఒక న్యూస్ చూశాను. జపాన్ వాళ్ళు వాళ్ళు crypto కరెన్సీని ఒక హండ్రెడ్ అండ్ ఫైవ్ కాయిన్స్ని రెగ్యులేట్ చేశారు రెగ్యులేట్ చేశారు వాళ్ళు. కాకపోతే మొత్తం రెగ్యులేట్ చేయాలి crypto కరెన్సీ ఇండస్ట్రీని మొత్తం ఒక హండ్రెడ్ అండ్ ఫైవ్ కాయిన్స్ మాత్రం రెగ్యులేట్ చేశారు. అది దానికి కూడా ఏం చేశారంటే వాళ్ళు ఒరిజినల్గా ఇంతకుముందు మొన్నటి వరకు I think నాకు ఎగ్జాక్ట్గా తెలియదు, మీరు చెక్ చేయండి, ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్ వేసేవాళ్ళు అంట. దాన్ని ఇప్పుడు ఒక నూట ఐదు కాయిన్లకు మాత్రం ట్వంటీ పర్సెంట్ ట్యాక్స్కి తగ్గించి అందరికీ అవైలబిలిటీలో ఉండాలి, అందరూ ట్రాన్సాక్షన్స్ చేసుకోవాలి, బాగా వాడుకలోకి రావాలి మన crypto కరెన్సీ అన్న ఆలోచనతో ఈ డిసిషన్ తీసుకున్నారు. ఇది ఒక న్యూస్. ఇప్పుడు నెక్స్ట్ ఇంకో అప్డేట్ ఏంటంటే మన ada కార్డినో కార్డినో సమిట్ అని ఒకటి జరుగుతుంది. ఎక్కడంటే బెర్లిన్లో జరుగుతుంది. బెర్లిన్లో వాళ్ళు అందరూ మాట్లాడుకుని డిస్కస్ చేసుకుని వాళ్ళు ఏమంటున్నారంటే ఈ crypto ను ఏఐ కలిపితే ఎలా ఉంటుంది, ఈ రెండాటిని జాయిన్ చేస్తే ఏఐ టెక్నాలజీని crypto ని జాయిన్ చేస్తే ఎట్లా ఉంటుంది అన్నది ఇచ్చేప్పుడు చర్చిస్తున్నారు. ఇది మూడు రోజుల మీటింగ్ అనుకుంటా బెర్లిన్లో. ఆల్రెడీ వన్ డే అయిపోయింది, జరుగుతుంది, కంటిన్యూస్గా జరుగుతుంది. చాలా విషయాలు మాట్లాడుతున్నారు. ఫైనాన్షియల్గా ఎట్లా ఉండాలి, ఎట్లా గ్రో చేయాలి ఇండస్ట్రీని, ఎలా డెవలప్ చేయాలి crypto ఇండస్ట్రీని అన్న ఆలోచనలో ఉన్నారు. కాబట్టి మంచియే జరుగుతున్నాయి ప్రస్తుతానికైతే. బట్ Next week prediction చేయటం చాలా కష్టంగా ఉంది. ఎందుకంటే మనకి రీసెంట్గా america లో ఈ న్యూక్లియర్ బాంబ్ టెస్ట్ ఒకటి జరిగింది. అదొకటి చాలా ఫియర్ ఇస్తుంది ఇన్వెస్టర్స్, చాలా భయపడుతున్నారు. ఏంటబ్బా అసలే మనకి రష్యా ఉక్రెయిన్ వారు తీవ్ర స్థాయిలో ఉంది, ఈ టైంలో America న్యూక్లియర్ బాంబ్ టెస్ట్ చేయటం, టెస్ట్ సక్సెస్ఫుల్గానే టెస్ట్ చేశారు. బట్ ఆయన trump గారు అంటాం మటుకు నేనేమి వారికి పంతొమ్మిది వందల తొంభై రెండులో క్లోజ్ చేశారు అది న్యూక్లియర్ ప్లాంట్ని, ఇప్పుడు రీఓపెన్ చేసి టెస్ట్ చేశారు. మేము ఒకసారి మా దగ్గర ఉన్న న్యూక్లియర్ వెపన్స్ని చెక్ చేసుకుంటున్నాం అంటున్నాడు. బట్ ఎంతైనా డబ్బులు పెట్టుబడి పెట్టే వాళ్ళకి భయం ఉంటుంది కదండి. మనం ఏదన్నా ఎంత అనుకున్నా ఎటు తిరిగి చూసినా కూడా ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి, డబ్బులు పెట్టే వాళ్ళకి కొంచెం భయం, ఫియర్ ఫ్యాక్టర్ ఉంటుంది కదా. ఫియర్ అండ్ గ్రీడ్ ఎప్పుడూ మనం వాచ్ చేసుకోవాలి. ఏం చేస్తాం, కొన్ని కొన్ని ఆటంకాలు వస్తున్నాయి మన cryptocurrency మార్కెట్కి. మంచి రైజింగ్ టైంలో డ్రాప్ అవుతుంది మార్కెట్, ఏదో ఒక ఆటంకం రావడం, డ్రాప్ అవటం అనేది జరుగుతుంది. ఫర్దర్గా ఈ నెల నెక్స్ట్ వీక్ వచ్చేటప్పటికి bitcoin by any chance, నేనేమి కన్ఫామ్డ్గా చెప్పట్లేదు మీకు, by any chance one lakh dollars కానీ క్రాస్ చేయగలిగితే, ninety eight thousand dollars cross చేసి కొంచెం పైకి వెళ్ళిందంటేనే కొంచెం పాజిటివ్ ట్రెండ్ వస్తుంది మార్కెట్కి. మార్కెట్కి టోటల్గా ఆల్ట్ కాయిన్స్ అన్ని కాయిన్స్కి ఒక పాజిటివ్లోకి ట్రేడ్ అవటం మొదలు పెడతాయి. Until and then bitcoin below one lakh dollars ఉన్నంత వరకు ప్రెషర్ కంటిన్యూస్, ప్రెషర్ ఇంకా మనకి కంటిన్యూస్గా ఉంటుంది. ఇది కాకుండా ఇంకో ప్రాబ్లం మనకున్నది ఏంటంటే సాఫ్ట్వేర్. సాఫ్ట్వేర్లో చాలా కంపెనీలు లే ఆఫ్స్ చేస్తున్నాయి, ఉద్యోగాలన్నీ తీసేస్తున్నారు. ఆటోమేటిక్గా సాఫ్ట్వేర్ కంపెనీలు మన crypto కరెన్సీ ముడిపడే ఉన్నాయి కదా, సో ఆటోమేటిక్గా ఆ ప్రెషర్ కూడా పడుతుంది మన మీద. మరి చూడాలి రానున్న రోజుల్లో ఎలా ఉంటుంది ఈ మార్కెట్ ఏంటనేది. ప్రస్తుతం అయితే మార్కెట్లో చూసారంటే, మీరు గమనించారంటే అన్ని ఆల్ట్ కాయిన్స్ చాలా అట్రాక్టివ్ లో ప్రైస్లో ఉన్నాయి. బట్ బై చేయడానికి ధైర్యం చాలటంలా, బై చేసినా హోల్డ్ చేయడానికి ధైర్యం చాలటంలా. ఎంతవరకు ధైర్యం చేసి ఎంతవరకు ఈ రిస్క్ ఉంటుందేమో అన్న భయంతో ఎంతమంది హోల్డ్ చేయగలుగుతారు ఏంటనేది ఫైనల్ అవుట్కమ్. ఇది ధైర్యంగా హోల్డ్ చేయగలిగిన వాళ్ళే ఈ మార్కెట్లో నిలబడగలరని నా ఉద్దేశం. క్యాపిటల్ ఇప్పుడు డెఫినెట్గా నాకు తెలిసి మన అందరి పోర్ట్ఫోలియోస్ మైనస్లోనే ఉంటాయి. నేనేం ఓహోని పెరిగిపోయి ఉంటాయని అంటలేదు, ఖచ్చితంగా రెడ్లోనే ఉంటాయి, నో డౌట్ అబౌట్ it. ఖచ్చితంగా రెడ్లోనే ఉండుంటాయి, కొంచెం డౌన్లోనే ఉండుంటాయి. అందరికీ బాధాకరంగా ఉంటుంది ఆ ఓపెన్ చేసి చూసుకున్నప్పుడల్లా, ఆ పోర్ట్ఫోలియోని చూసుకున్నప్పుడు నాకు బాధాకరంగానే ఉంది. నాకు నేను ఇన్వెస్ట్ చేశాను, నాయి డౌన్లోనే ఉన్నాయి. ఓకే, చూద్దాం, వెయిట్ చేద్దాం, ఎప్పటికైనా పెరుగుతాయి కదా. ఎందుకంటే నేను ఎక్కువ పెట్టేవన్నీ నా స్పాట్ వ్యాలెట్లో, స్పాట్ వ్యాలెట్లో తప్ప నేను ఫ్యూచర్స్లో ట్రేడింగ్ అవి చేయను. ఓన్లీ స్పాట్ వ్యాలెట్లో కొని పెట్టుకుంటాను, ట్రేడింగ్ చేసుకుంటుంటాను స్పాట్ వ్యాలెట్లోనే, వేరే కాదు. ఈ ఇప్పుడు ఉన్న అప్డేట్స్ ఇప్పుడు మనకు ఇంపార్టెంట్గా బాగా డౌన్లో ఉన్న కాయిన్ చూసుకుంటే ethereum ఒకటి త్రీ ల్యాక్స్ కిందకి ఒక టూ ల్యాక్ నైంటీ థౌసండ్ కిందకు వచ్చిందంటే ఏదన్నా, ఎందుకంటే three thousand dollars two thousand eight hundred dollars కానీ బ్రేక్ చేసిందంటే ethereum కిందకు two thousand three hundred dollars వరకు రావటానికి కూడా ఆస్కారం ఉంది. కనుక కొంచెం చూసుకోండి. అది ఏమన్నా కొంచెం డిప్స్ వస్తే మార్కెట్ ఏమన్నా మళ్ళీ bitcoin పాజిటివ్గా రైజ్ అవడం మొదలు పెడితే ethereum ఒకటి బై చేసుకోవచ్చు. అట్లాగే solana ఒకటి చూసారంటే పదమూడు వేల దగ్గర ఉంది, పదమూడు వేల దగ్గర ఉంది, చాలా డౌన్లో ఉన్నట్టు solana. solana ఒకటి చూసుకోవచ్చు. దాని తర్వాత xrp, xrp చూసారంటే రెండు వందల పది రూపాయల దగ్గర ఉంది మన ఇండియన్ మనీలో. దాని గురించి కూడా ఒక న్యూస్ ఉంది, ఆ క్లిప్పింగ్ పెడతాను మీకు. xrp యూటిలిటీ కాయిన్స్ కాయిన్స్ మీద ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎలా ఉండబోతున్నాయి అనేది ఒక చిన్న క్లిప్పింగ్ ఉంది, పెడతాను చూడండి. అది ఇట్లా రకరకాలుగా ఉంది మార్కెట్లో. కనుక నెక్స్ట్ వీక్ రేపటి నుంచి మార్కెట్ ఎలా ఉంటుంది అన్న జడ్జ్ చేయడం కొంచెం కష్టంగానే ఉంది. బాగా పాజిటివ్గా వెళ్ళిపోద్దా లేకపోతే ఇంకా క్రాష్ అవుద్దా, కరెక్షన్ అయ్యి ఇంకా డౌన్కి వస్తుందా మార్కెట్ ఏంటనేది కొంచెం కొంచెం కరెక్షన్ మోడే కనిపిస్తుంది. ఎందుకంటే ఈ రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఒకటి తీవ్ర స్థాయిలో జరగటం, ఇది కాకుండా america న్యూక్లియర్ టెస్ట్ చేయటం, ఇవన్నీ కూడా కొంచెం ఈ అనేక కారణాలు, జియో పొలిటికల్ టెన్షన్స్ అనేక కారణాలు ఉండటం వల్ల కొంచెం రేపు ఎల్లుండు నేను అనుకోవటం మార్కెట్ కొంచెం ప్రెషర్లో ఉండొచ్చేమో అనుకుంటున్నాను. చూద్దాం, ఏదన్నా by luck overnight market ఏమన్నా టర్న్ అవ్వగలిగితే, అంత టర్న్ అయ్యే పరిస్థితులు ఏం లేదు లేని మార్కెట్ కొంచెం కొంచెం ఆగే మళ్ళీ అప్ ట్రెండ్ అనేది తీసుకుంటుంది అనుకుంటున్నాను. వెయిట్ చేసి చూద్దాం. ఓకే, ఇప్పుడు మీకు ఇంకొక ఇన్ఫర్మేషన్ ఏంటంటే, మీలో ఎవరన్నా crypto ఎక్స్చేంజ్లో అకౌంట్ ఓపెన్ చేసుకోవాలంటే కాయిన్ డీసీఎక్స్ ఎక్స్చేంజ్ బాగుంది. దాని లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. అట్లాగే ఈ వీడియో చివరిలో నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది. మీకు ఏ డౌట్స్ ఉన్నా, ఈ కాయిన్ డీసీఎక్స్ ఎక్స్చేంజ్ లింక్ కావాలన్నా నాతో చాట్ చేశారంటే మీకు లింక్ పంపిస్తాను. మీకున్న డౌట్స్ ఏమైనా ఉంటే క్లారిఫై చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చితే దయచేసి బాగా లైక్లు పెట్టండి, బాగా షేర్ చేయండి, బాగా సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.